పిల్లలు ఇంటికాడే ఉంటున్నారు కదా, ఎలా ఉంది మీ పరిస్థితి? ఎంజాయ్ చేస్తున్నారా లేకపోతే చుక్కలు చూపిస్తున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా పిల్లలు కూడా నిన్నటి నుంచి ఆఫ్టర్నూన్ నుంచే హాలిడేస్ ఇచ్చారండి. మార్నింగ్ టైం అయితే పొంగల్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకొని రమ్మన్నారంట. వాళ్ళకైతే పట్టు అయితే వేసి పంపించేశాను. ఇక నిన్న ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేసారు. వచ్చిన కాడి నుంచి స్టార్ట్ చేశారండి రచ్చ, మామూలుగా కాదు. కొట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, ఇల్లు పీకి పందిరేస్తున్నారు, అన్నీ లాగి కిందేస్తున్నారు, ఇలా ఉందన్నమాట. సో కాసేపు కుదురుగా కూడా కూర్చోపెట్టలేకపోయాను వాళ్ళని నిన్న. ఇక సరే అమ్మ మీకు ఏదైనా snacks చేస్తాను కూర్చోండి అని చెప్పేసి కూర్చోబెట్టేశాను. సరే అని చెప్పేసి టీవీ చూస్తూ కూర్చున్నారు. వాళ్ళకైతే frenchfries అంటే చాలా ఇష్టం అండి. ఏం చేస్తున్నానో చెప్పలేదు కానీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను. కానీ ఒక్కసారి కూడా వచ్చి చూడలేదు, ఎందుకంటే కొట్టుకునే ఇదిలో ఉన్నారనమాట. అప్పటికి 4-5 సార్లు నా చేతి వాటం బాగానే పడింది. ఇక్కడైతే frenchfries అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడైతే నేను మూడే మూడు పొటాటోస్ అయితే తీసుకొని చేశాను అనమాట. వాటికే ఇంత ఘనంగా వచ్చాయి, ఎందుకంటే సన్న సన్న పీసెస్ కట్ చేశాను కదా, అందుకని చెప్పేసి చాలా ఎక్కువగా వచ్చాయి. పిల్లలకి ఎప్పుడైనా కొట్టుకుంటున్నప్పుడు కానీ తిట్టుకుంటున్నప్పుడు కానీ ఇలాంటివి ఏమైనా చేసి వాళ్ళ చేతిలో పెట్టండి. నోటికి కాస్త పని చెప్పేసేయండి. వాళ్ళైతే కాళ్ళకు పని తక్కువ ఇచ్చి కాసేపు కుదురుగా కూర్చుంటారు. మనము కాసేపు తలనొప్పి లేకుండా కూర్చోవచ్చు. ఈ టిప్స్ నచ్చిందా? ఫాలో అయిపోండి. ఇక frenchfries అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ ఎలా ఉందని చెప్పి నేను టేస్ట్ చేశాను కానీ మొత్తం తినలేదులేండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.